ఓకే, చూసారు కదా, ఇది ఏంటంటే ఏదో మనకి డబ్బులు దాచుకునేదంటే అలాగా గురిగిలాగా కాకుండా దీనికి ఒక డిజైను, దీనికి ఒక నేమ్స్, అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ కూడా వస్తుంది మనకి, అంటే మన ఇష్టం. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగా ఉన్నాము. కాకపోతే కొంచెం కోళ్ళు అవి ఇంకా కొంచెం కొంచెం అయితే ఉన్నాయి. ఉమా కూడా <clears throat> పర్లేదు, జలుబు దగ్గు అయితే తగ్గిపోయింది కొంచెం, బ్యాక్ పెయిన్ అది అయితే కొంచెం ఉంది. ఇంకోటి, ఈరోజు మేము మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే మా దీవెనకి, మా దీవెన బాబుకి చాలా అంటే చాలా వాళ్ళకి ఇష్టం అనమాట, చాలా నచ్చిన వస్తువు అనమాట అది. వాళ్ళకి చాలా నచ్చింది, అందుకని తెప్పించాను అనమాట. ఏంటో
నచ్చింది నచ్చింది.
అని వాడికి ఇష్టం అయింది కదా పాపం వాళ్ళకి,
వాళ్ళకి డబ్బులు దాచుకోవడం అలవాటు చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి అలవాటు. చిన్న చిన్నవి ఎక్కడ అంటే ఈ వాచెస్ బాక్సులు ఉంటాయి చూడండి,
కాకపోతే అవన్నీ వీళ్ళే తీసుకొని వాడేస్తా ఉంటారు.
వాచ్లు వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సులలో దాచుకుంటారు వాళ్ళు. మనం ఏదైనా పాకెట్ మనీ ఇచ్చింది, లేకపోతే అమ్మమ్మ వాళ్ళు ఇచ్చింది, నానమ్మ ఇచ్చింది, ఇంకా అవన్నీ కూడా వాళ్ళకి ఎస్ ఫాస్ట్ ట్యాగ్ కానీ ఇంకా వేరే వాచ్లు ఇవి వస్తాయి కదా మనకి, ఆ బాక్సులు దాచుకుంటేవాళ్ళు.
ఫాస్ట్ ట్యాగ్ వాచెస్ బాక్సెస్ ఉంటాయి.
అయితే ఇది అట్లా కాదని చెప్పేసి నేను దీవెనకి దీవెన వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ తెప్పించాను అనమాట. డబ్బులు దాచుకోవడానికి ఒక గిఫ్ట్ ఇది.
అదొక ప్లానింగ్ తోటి.
ఎస్, ఇది వచ్చేసి మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి ఒక ఉంటుంది, పూజా మల్టీ ఫ్యాషన్ అని.
పూజ మల్టీ
ఆ ఐడి నుంచి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ అంటే వాళ్ళు తయారు చేసి ఇవి పంపిస్తారు అనమాట. అంటే మనకి ఇది ఒకటే కాదు, వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. వాళ్ళ దగ్గర హోమ్ మేడ్గా అన్ని గిఫ్ట్స్ కానీ, లేకపోతే ఇంకా మన ఇంట్లోకి సంబంధించిన హోమ్కి సంబంధించి అన్నీ కూడా వాళ్ళు హోమ్ మేడ్ చేసి మనకి గిఫ్ట్ కస్టమైజ్ చేసి పంపిస్తారు.
లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ అన్ని.
ఇదైతే నేను దీవెనకి అలాగే దీవెన బాబుకి కూడా చేయించాను. దీవెన బాబుకి చిన్నగా ఉంది, చిన్నది.
51,000 వాడిది.
అవునా? ఓకే, దీవెనమ్మదేమో 1 lakh వరకు మన అంటే దీంట్లో 1 lakh వరకు దాచుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ ఏంటంటే దీంట్లో మనకి అంటే ఎట్లా పడితే అట్లా వేయకుండా దీంట్లో ఒక మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఆగండి.
అంటే
ఓకే, చూసారు కదా, ఇది ఏంటంటే ఏదో మనకి డబ్బులు దాచుకునేదంటే అలాగా గురిగిలాగా కాకుండా దీనికి ఒక డిజైను, దీనికి ఒక నేమ్స్, అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ కూడా వస్తుంది మనకి. అంటే మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనకి నచ్చిన ఫోటో ఇక్కడ పంపించుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
నేమ్ కూడా
అలాగే వెనకాల మనకి బ్యాక్ సైడ్ నేమ్ కూడా వస్తుంది. మనకి ఏ నేమ్ కావాలంటే ఆ నేము టైప్ మనకి ప్రింట్ చేసి పంపిస్తారు. అలాగే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అనమాట. మనకి ఏ రోజు ఎంత తీసుకోవాలి, వేసుకుంటే మనకి 1 lakh ఎప్పటికి అవుద్దని చెప్పి. ఫస్ట్ చూడండి, స్టార్టింగ్ 100 ఉంది కదా, దాని తర్వాత 200, ఇట్లా అక్కడ బ్యాక్ సైడ్ ఉంటాయి అనమాట. మనం ఏ రోజు ఎంత వేసుకో అంటే మనం ఇలాగైనా తీసుకోవచ్చు, లేదా ఇలాగైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఎలా చేసుకుంటే అలా. ఖచ్చితంగా మనకి కరెక్ట్గా డైలీ వేస్తే ఈ లెక్క ప్రకారం మనకి 1 lakh అవుద్ది అనమాట. అంటే పిల్లలకి మంచిదే కదా డబ్బులు దాచుకోవడము, వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉంటే. మా దీవెన్ బాబు ఉంటే ఇంకా వాడి దగ్గర అయితే చాక్లెట్లు చాక్లెట్లు బిస్కెట్లు బిస్కెట్లు అయ్యే కొంటాడు. అది దీవెన దాని మీదేమో నేను దీవెనమ్మ ఉన్న ఫోటో అనమాట. ఇదేమో దీవెన్ బాబుది చిన్న బుడ్డిది. ఓకే, వీడిది 51,000 ఇది. దీవెన్ బాబు 51,000 రూపీస్ దాచుకుంటాడు ఇప్పుడు. ఇదేమో వాళ్ళ అమ్మను దీవెన్ బాబు వాడే కాదు. ఇది చూసిండా నాన్నగాడు?
చూసిండు.
వాడు అంటాడే, అబ్బా మీకేమో అక్క మీరు వేసుకుని నాకే అమ్మ ఫోటో వేసి అంటాడే
ఏమనలే. ఆ డబ్బులన్నీ నేనే ఖర్చు పెట్టేసిన.
అంటాడు అంటాడు. ఇప్పుడైతే వాళ్ళ అమ్మ దీవెన్ బాబుకి ఎంత అప్పు ఉందంటే 1700 చేంజ్ ఉందంట.
2000.
నైట్ కూడా అంటుండు. అరే వాళ్ళకేం చేస్తారులేండి, మనం ఇచ్చిన కానీ పాపం పాకెట్ మనీ అది దాచుకుంటారు కదా, దాచుకుని వీళ్ళమ్మ ఆటోలకి వాళ్ళకి తీసుకురావడానికి కూరగాయలకి వాటికే తీసుకుంటా ఉంటుంది.
కూరగాయలకి
ఓకే, ఇదేమో దీవెన్ బాబుది వాళ్ళ అమ్మ ఫోటో పెట్టి చేయించాను అనమాట నేను. వెనకాల సేమ్ ఇట్లే.
ఇంట్రెస్ట్ వస్తుంది మెయిన్ పిల్లలకి అట్లా.
వీడు ఇది వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు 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 వేసుకోవాలా అని ఫస్ట్ ఏమో దీవెనాది వచ్చింది ఫస్ట్, దాని తర్వాత కొంచెం లేట్గా దీవెన్ బాబుది వచ్చింది. ఆల్రెడీ వేసిండు కదా దీంట్లో కాయిన్ వేసిండు. అంటే నోట్స్ కూడా.
ఫ్రైడే అని.
ఎస్ నిన్న ఫ్రైడే అని వెళ్ళదు, ఈరోజు సాటర్డే. నా 500 వాళ్ళ నాని ఇచ్చింది, వాళ్ళ అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు ఉన్నాయి, కాకపోతే చేంజ్ లేవన్నమాట. అయితే నా 100 ఫస్ట్ వేయాలని చెప్పి నన్ను 500 చేంజ్ నోటు చేంజ్ తీసుకురమ్మన్నారు అదనమాట. అదేమో మనకి
నిన్న ఫ్రైడే కదా మంచి రోజు అని అంటే తీసుకొని వేసుకుండు దాంట్లో డబ్బులు.
ఓకే, ఇక్కడైతే ఉమా ఈరోజు ఇంకా వంట చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి మీకు చెప్తాను, అయితే అదేమో మనకి పూజ మల్టీ ఫ్యాషన్ అని ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, దాంట్లోంచి మేము తీసుకున్నాము. మీరు కూడా ఏది కావాలంటే అది గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చు మనకి నచ్చిన వాళ్ళకి, బర్త్డేస్కి వాటికి ఇంకా మంచి మంచి గిఫ్ట్స్ కూడా చేసి ఇవ్వచ్చు. వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. వాళ్ళ ఐడిని మీకు ఇస్తాను.
ఈరోజు మా ఇంట్లో అన్ని స్పెషల్స్.
అయితే మీకు ఇంకోటి చూపించాలి మనకి ఈరోజు స్పెషల్గా ఊర్లా అనే దగ్గర మనకి
పొంగల్. ఊర్లో వాళ్ళ దగ్గర నుంచి మేము స్వీట్స్, స్నాక్స్, అలాగే పొంగలు, చక్కెర పొంగల్.
స్నాక్స్ కూడా తెప్పించినాము. చూపిస్తాను ఆగండి, ఇక్కడ పెట్టేస్తాను. ఎస్, ఇది చూడండి, ఈ బాక్స్ అంతా స్నాక్స్ స్వీట్స్ గట్టిగా ఉంది. ఎస్, చూడండి, సున్నుండలు. అంటే ఇక మొత్తం దీంట్లో మనకి స్నాక్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. వీళ్ళు ఎక్కడికంటే ఎక్కడికి మనకి మొత్తం అన్ని కంట్రీస్కి కూడా వీళ్ళు చేసి పంపిస్తారు. ఆర్డర్ చేస్తే మనకి ఎక్కడున్నా సరే వస్తుంది అనమాట. దూరం అయితే ఒక 5 డేస్ 6 డేస్ ఉంటుంది. మనకి దగ్గర దగ్గర వాళ్ళకైతే మాత్రం 2 డేస్. ఇంకా లోకల్గా మెట్రోపాలిటన్ పాలిటీ సిటీస్ అయితే 48 అవర్స్లో వచ్చేస్తాయంట. <laughs> ఒక చేతితో తీయడానికి రావట్లేదు, చూపిద్దామంటే ఒక్క నిమిషం. ఓకే, ఇవేమో హాట్, ఇందాక మీకు చూపించింది స్వీటు, ఇవి సెకినాలు. ఇంకా దీంట్లో చకోడీలు ఉన్నాయి,
సున్నుండలు, పూతరేకులు, అరిసెలు, బెల్లం గవ్వలు, కారం గవ్వలు, రింగు చకోడీలు, కజ్జికాయలు,
గజ్జికాయలు, నాకు ఇష్టమైన గజ్జికాయలు, అరిసెలు, పూతరేకులు కూడా ఉన్నాయి.
ఇంకా ఆంధ్ర మిక్చర్,
చాలా బాగున్నాయి. నాకు మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ డబ్బాలు బాగున్నాయి కదా, బాక్సులు బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా మీకు కింద వీలుంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఊర్లో మీరు ఈ సంక్రాంతికి మనం ఒకవేళ ఊరికెళ్ళి పిండి వంటలు చేయాలి అంత టైం లేకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఇక్కడి నుంచే మనం బుక్ చేసుకున్నాం అనుకోండి, ఆర్డర్ పెట్టేసుకుంటే మనం వెళ్ళేలోపు అవి మన ఇంటికి వచ్చేస్తాయి. మీరు పిల్లలతో సరదాగా అంటే పిండి వంటలు చేసుకుంటూ ఆ టైం కూడా మనం పిల్లలతో హాయిగా స్పెండ్ చేయొచ్చు, పెద్దవాళ్ళతో పిల్లలతో. ఇక్కడ వచ్చేసి ఏమో ఇంకోటి పొంగల్ వస్తాయి, చక్కెర పొంగల్ వస్తుంది, మామూలుగా మనకి ఉప్పు పొంగలు అవి వస్తాయి అన్నమాట.
ఉప్పు పొంగలు, చక్కెర పొంగలు, సేమియా పాయసం, ఇవన్నీ ప్రీమిక్స్ అన్నమాట. మనకి ఎంత వేయాలి క్వాంటిటీ, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ లేకుండా అన్ని వాళ్ళే మొత్తం మిక్స్ చేసి ఫ్రై చేసి ఇస్తారు.
ఎస్,
మనం ఓన్లీ కుక్ చేసుకోవడం, వాటర్ వేసేసి
అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారు. అక్కడ మనకి ఒక పేపర్ వస్తుంది, ట్యాగు.
జస్ట్ పాలు వేడి చేసి దాంట్లో ఈ సేమియా పాయసం చేసేసినాం. జస్ట్ 2 మినిట్స్లో పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడేమో వెన్ పొంగల్, ఇది ఈ రెగ్యులర్గా మనం సాంబార్లో తింటాం కదా, షూటింగ్స్లో, తమిళనాడులో ఎక్కువ, చెన్నైలో తింటారు పొంగల్.
వెన్ పొంగల్ అంటే మనం మామూలుగా
ఇది రెడీ అయిపోయింది. ఇది వీడియో కోసమే కుక్ చేసాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా చక్కెర పొంగల్ ఒకటి ఉంది, ఇది కూడా అయిపోయింది.
చక్కెర పొంగల్ ఉంది.
అన్ని ఎంత కమ్మటి వాసన వస్తున్నాయి, నెయ్యి వాసన.
వీటి గురించి డీటెయిల్స్ కావాలంటే మన MDTV veg ఫుడ్లో వీడియో ఉంటుంది, ఫుల్ వీడియో చూసేసేయండి. అక్కడ లింక్స్, వాళ్ళ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా బాగున్నవి, చాలా అంటే చాలా బాగున్నవి. క్వాలిటీ కానీ టేస్ట్ కానీ చాలా బాగున్నాయి. ఫ్రెష్గా చేసి పంపిస్తారు అనమాట. Okay, thank you so much.
ఇప్పుడు పొంగల్ చేయాలంటే మనం బియ్యం పప్పు నానబెట్టాలి, మిరియాలు ఎంత వేయాలో తెలీదు, నెయ్యి ఎంత వేయాలో తెలీదు, కరివేపాకు ఏదో ఒకటి మిక్స్ చేస్తాం, అల్లం ముక్కలు అవి ఇవి. అట్లా ఏం లేకుండా జస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి నెయ్యి వేసి మిక్స్ చేసుకొని అది వేసి వాటర్ వేసి మూత పెట్టేయడమే. చాలా ఈజీగా అయిపోయింది జస్ట్ 3 విజిల్స్లో.
ఓకే, ఇదంటే ఇంకా అది వీడియో పూర్తి చేయాలి మేము, ఇంకా మొత్తం అవ్వలేదు వీడియో, అది వీడియో చేస్తాను అనమాట. Okay, thank you so much. మీరందరూ కూడా హ్యాపీగా సరదాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.